మూడు ముళ్ళు వేసిన భర్తను 30 రోజుల్లో పాడ మీద పడుకోబెట్టాలి అని భీష్మ ప్రతిజ్ఞ చేసి మరీ పెళ్లి చేసుకుంది ఈ నవవధువు. కర్నూలు జిల్లాకు చెందిన ఈ అందమైన ఆడపిచాచి పెళ్లికి ముందే బ్యాంక్ మేనేజర్తో అక్రమ సంబంధం పెట్టుకొని ఎంజాయ్ చేస్తూనే పెళ్లి చేసుకుంటే భర్త వస్తాడు, ఆ వచ్చిన భర్త నా చేతుల్లో ఖచ్చితంగా చస్తాడు, అలా చచ్చిన భర్త ఆస్తి మొత్తం నాకే దక్కుతుంది, ఆ ఆస్తి చేజిక్కగానే ప్రియుడితో చెక్కేసి లడాక్ లో ఆ ప్రియుడితో కొత్త హనీమూన్ జరుపుకోవాలి అని ఏవేవో మరికొన్ని పగటి కలలు కని పక్కాగా ప్లాన్ చేసుకొని ఊహాలోకంలో విహరిస్తూ కొత్త జీవితాన్ని ఊహించుకుంది. కానీ కలలన్నీ కళ్ళలు అయ్యి చివరికి కథ కటకటాల వెనక్కి చేరుతుంది అని కలలో కూడా ఊహించలేదు ఈ కంత్రి కిలాడీ లేడీ. అసలు ఏం జరిగిందంటే, ఇదిగో ఇక్కడ కనిపించే ఈ నవయవ్వన పెళ్లి కూతురి పేరు ఐశ్వర్య. అందంతో పాటు అంతో ఇంతో అనుకువ అభినయం ఎరిగిన నర్తనశాల నర్తకిమణి. తండ్రి చాలా కిందటే చనిపోయాడు. తల్లి కర్నూలు జిల్లాలోని ఒక ప్రైవేట్ బ్యాంకులో స్వీపర్ గా పనిచేస్తుంది. చేసే ఉద్యోగంలో సిన్సియారిటీని మరికొంచెం ఎక్కువ చేసి దినకంత్రి వేషాలతో పోరంబోకు హావభావాలను అతిగా ప్రదర్శించే బ్యాంక్ మేనేజర్ తిరుమలరావు దృష్టిని బాగా ఆకర్షించింది. ఆ తిరుమలరావు వంకర బుద్ధికి, మగతోడు కోసం పరితపించే స్వీపర్ సుజాతకు స్నేహాన్ని మించిన చిత్తకార్తె చాపల్యం సరిగ్గా సెట్ అయింది. బ్యాంక్ మేనేజర్ యొక్క రూమ్ ను క్లీన్ చేసేటప్పుడు, టీ ఇచ్చేందుకు వెళ్ళినప్పుడల్లా, ఏసీ రూమ్ లో చలిగాలి తగిలి తనువు తహతహతో వణికినప్పుడల్లా ఓరచూపు వెకిలి చేష్టలకు పదును పెట్టుకునేవారు ఇరువురు అతి వినయంగా ఇబ్బడి ముబ్బడిగా అనేక సార్లు. ఈ సుజాత వయసులో పెద్దది అన్న ఇంగిత జ్ఞానం ఆ బ్యాంక్ మేనేజర్ తిరుమలరావుకు ఉండేది కాదు. వయసులో నాకంటే చాలా చిన్నవాడు అన్న లోతైన ఆలోచన సుజాత చేసేది కాదు. అతనికి కావలసింది సుఖం, ఆమెకు కావలసింది డబ్బు. ఎవరి అవసరాల కోసం వారు పాకులాడారు. ఇద్దరు అక్రమ సంబంధం యథేచ్ఛగా సాగిస్తున్నారు. ఈ తిరుమలరావుకు పెళ్ళై 8 సంవత్సరాలైంది. కానీ పిల్లలు లేరు. భార్య కంటే ఈ స్వీపర్ సుజాతననే ఎంతో ప్రేమగా లాలించి పాలించేవాడు. ఈ క్రమంలోనే సుజాత కూతురు అప్పుడప్పుడు తల్లి కోసం బ్యాంకుకు వచ్చేది. బాగా చదువుకుంది, ఎర్రగా బుర్రగా ఉంది. తల్లి సుజాత కూతురు ఐశ్వర్యను తిరుమలరావుకు పరిచయం చేసింది. మొదటి చూపులోనే తిరుమలరావు ఐశ్వర్యను ప్రేమించాడు అనే మాట ఇక్కడ వాడకూడదు కాబట్టి కామించాడు అనడమే సబబు. ఆ ఐశ్వర్యను చూసినప్పటి నుండి తిరుమలరావు మనసు అతలాకుతలమైంది. వాంఛలు వయాగ్రాల శుతిమించిపోయాయి. ఎలాగైనా ఈ ఫిగర్ను పట్టాలి అన్న ఏకైక లక్ష్యంతో తనువు మనసు ఏకం చేసుకొని కొత్త ప్రియురాలి కోసం వేట కొనసాగించాడు. ఆమె తల్లితో ఆ సంబంధాన్ని కొనసాగిస్తూనే మొత్తానికి ఫోన్ నెంబర్ పట్టాడు. క్రమం తప్పకుండా తల్లికి తెలియకుండా ఐశ్వర్యతో చట్టాపట్టాలేసుకుని కర్నూలులో ఒకటేంటి అన్ని ప్లేసుల్లో వీరవిహారం చేశారు. తిరుమలరావు తల్లి కూతుర్లతో ఒక సంబంధాన్ని సాగిస్తున్నాడని బ్యాంకులో ఉన్న అందరికీ తెలిసిన ఒక ఓపెన్ సీక్రెట్. కూతురుతో తన ప్రియుడు అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అని తెలిసి ఏమీ చేయలేకపోయింది సుజాత. గట్టిగా కూతుర్ని మందలించింది. అయినా దారిలోకి రాలేదు. ఇక సుజాత కంత్రి వేషాలకు స్కెచ్ వేసింది. కూతురికి పెళ్లి చేసి అత్తారింటికి పంపించేస్తే నా పనిలో నేనుండిపోవచ్చు అనుకోని తెలిసిన వాళ్లకు, బంధువులకు, మ్యారేజ్ బ్యూరోస్ కు కూతురు యొక్క ఫొటోస్ ను ఇచ్చి ఒక మంచి సంబంధం చూడండి అని చెప్పింది. అలా ఆమె దూరపు చుట్టం ద్వారా జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి ఒక సంబంధం వచ్చింది. అతని పేరు తేజేశ్వర్. ఆస్తిపాస్తులు గట్టిగానే ఉన్నవి. ప్రైవేట్ సర్వేర్ గా పనిచేస్తున్నాడు.
బుద్ధిమంతుడు అని ఇంటికి వచ్చిన చుట్టం చెప్పగానే ఎగిరి గంతేసింది సుజాత. ఎలాగైనా ఈ సంబంధం ఖాయం చేసుకోవాలి అనుకుంది. తీవ్రంగా ప్రయత్నించింది. స్తోమతను మించిన కట్న కానుకలను ఇచ్చేందుకు సిద్ధపడి కూతురికి నిశ్చితార్థం చేసుకుంది. నిశ్చితార్థం జరిగిన రోజు నుండి ఐశ్వర్య ప్రతిరోజు తేజేశ్వర్ కు ఫోన్ చేసి ప్రేమగా మాట్లాడుతూ ఉండేది. అతి గారాబంగా, అతి మధురంగా నువ్వే నా ప్రాణం అన్న ఊహా ప్రపంచంలోకి తేజేశ్వర్ ను తీసుకువెళ్లేది. ఇంతవరకు సవ్యంగానే సాగింది. ఇలా ఉండగా పెళ్లి డేటు ఫిబ్రవరి 26 అని ఫిక్స్ అయింది. సరిగ్గా పెళ్లికి 5 రోజులు ఉంది అనగా ప్రియుడు తిరుమలరావుతో జంప్ అయింది. ఇక అప్పటి నుండి తేజేశ్వర్ తో కాంటాక్ట్ కట్ అయింది. 1-2 రోజులు వేచి చూసిన తేజేశ్వర్ తన తల్లిదండ్రులను తీసుకుని ఐశ్వర్య ఇంటికి వెళ్ళగా చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు అసలు విషయం చెప్పకనే చెప్పారు. పిల్ల మంచిది కాదు, బ్యాంక్ మేనేజర్ తో తల్లికి పిల్లకు సంబంధం ఉంది అని. అంతటితో వెనుదిరిగి వచ్చేశారు తేజేశ్వర్ కుటుంబ సభ్యులు. ప్రియుడితో జంప్ అయిన ఐశ్వర్య 4 రోజుల తర్వాత ఇంటికి తిరిగి వచ్చిన ఐశ్వర్య తల్లికి పూసగుచ్చినట్టు జరిగిన కథంతా చెప్పింది. ఈ విషయం బయటికి తెలిస్తే పరువు పోతుంది, ఒక కనికట్టు కథ చెప్పి పెళ్లి కొడుకును లైన్లో పెట్టు, ముందు పెళ్లి జరిగిన తర్వాత అన్ని విషయాలు తీరిగ్గా కూర్చొని తాపీగా మాట్లాడుకుందాం అని తల్లి కూతురుకు హితోపదేశం చేసింది. దాంతో ఐశ్వర్య తేజేశ్వర్ కు దివారాత్రులు తెగ ఫోన్ చేస్తుంది. కానీ తేజేశ్వర్ రెస్పాండ్ అయ్యేవాడు కాదు. దాంతో మొదటిగా పెట్టిన పెళ్లి డేటు క్యాన్సిల్ అయింది. ఎట్టకేకలకు ఫోన్ ను లిఫ్ట్ చేసిన తేజేశ్వర్ ఐశ్వర్య చెప్పే కళ్ళబొల్లి కాకర్బుల్ స్టోరీస్ కి పడిపోయాడు. ఒగలమారి ఏడుపులకు కరిగిపోయాడు. నేనసలు ఎక్కడికి పోలేదు, మా అమ్మ అంత కట్నం ఇవ్వడానికి ఎన్నో ఇబ్బందులు పడుతుంది, ఆమె కష్టం చూడలేక, ఒంటరి తల్లి పడే బాధను కల్లారా చూడలేక అలిగి ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను, అంతేకాని నీ మీద ప్రేమతో నీ ఆలోచనలతో మనస్సంతా కిక్కిరిసిపోయింది, నువ్వంటే నాకు ప్రాణమని కథను కొత్త మలుపు తిప్పింది ఐశ్వర్య. కానీ ఈ సంబంధం ముమ్మాటికి ఇష్టం లేని తేజేశ్వర్ తల్లిదండ్రులు అనేక రకాలుగా వారించారు. కానీ ఫలితం శూన్యం. నేను ఐశ్వర్యనే పెళ్లి చేసుకుంటాను అని కరాఖండిగా చెప్పేశాడు తేజేశ్వర్. అలాగే గ్రాండ్ గా పెళ్లి చేసుకున్నాడు. కొత్త పెళ్లి కూతురు ఇంట్లో అడుగుపెట్టింది. ఆ నవవధువు ఆలోచనలన్నీ ప్రియుడిపైనే. ఎప్పుడు ఫోన్లో బిజీగా ఉండేది. పెళ్లైన నెల రోజుల్లో ప్రియుడు తిరుమలరావుతో 2000 ఫోన్ కాల్స్ మాట్లాడి సంచలనం సృష్టించింది. పెళ్లైన మొదటి వారంలోనే ఐశ్వర్యలో తేడా కనిపించి తేజేశ్వర్ నిలదీశాడు. దీంతో ఇద్దరికి మనస్పర్ధలు వచ్చాయి. ఈ క్రమంలోనే ఐశ్వర్య తేజేశ్వర్ను ఖతం చేయాలి అని నిశ్చయించుకుంది. ప్రియుడు తిరుమలరావుతో పక్కగా ప్లాన్ వేసింది. అందుకు తల్లి సుజాత ప్రోత్సాహం అందించింది. తిరుమలరావు తేజేశ్వర్ను చంపడానికి ప్లాన్ గీసే పనిలో పడ్డాడు. సరిగ్గా ఆ సమయంలో తన బ్యాంకుకు లోన్ కోసం గణేష్ అనే ఒక రౌడీ షీటర్ వచ్చాడు. నీకు లోన్ కావాలి అంటే నా పని చేసి పెట్టాలని బేరసారాలు మాట్లాడాడు. ఆ నగేష్ తో సుపారీ మాట్లాడుకుని రంగంలోకి దించాడు. తేజేశ్వర్ ఏం చేస్తున్నాడు, ఎక్కడెక్కడ ఉంటున్నాడు అనే ప్రతి విషయాన్ని తిరుమలరావుకు చేరవేసేది ఐశ్వర్య. తేజేశ్వర్ బైక్ కు GPS tracker ను అమర్చి ఎప్పుడు ఎక్కడ ఉంటాడో మినిట్ టు మినిట్ తెలుసుకునేది. ఇలా ఉండగా ఆ సుపారీ గ్యాంగ్ తేజేశ్వర్ తో పరిచయం పెంచుకునే పనిలో ఉన్నారు. మేం 10 ఎకరాల భూమిని కొనాలి అనుకుంటున్నాం, ఆ భూమిని నువ్వే సర్వే చేయాలి అని ఫోన్ చేయగా నిజంగా కస్టమర్స్ అని నమ్మి వెళ్ళాడు తేజేశ్వర్. ఇలా 5 సార్లు సుపారీ గ్యాంగ్ స్కెచ్ గీశారు. కానీ ప్రతిసారి ప్లాన్ ఫెయిల్ అవుతూ వచ్చింది. ఈ గ్యాంగుకు తిరుమలరావు నుండి ఒత్తిడి ఎక్కువైంది. ఇక ఆరోసారి పక్కాగా ప్లాన్ వేసి ఫోన్ చేసి రప్పించుకున్నారు సుపారీ గ్యాంగ్. అక్కడికి రాగానే తేజేశ్వర్ను ఒక కారులో ఎక్కించుకొని సిటీ అవుట్కట్స్ కు తీసుకువెళ్లి ముందు సీట్లో కూర్చున్న తేజేశ్వర్ను వెనక సీట్లో కూర్చున్న నగేష్ వేట కొడవలితో పీక కోసి వెనక్కి లాక్కొని అతి కిరాతకంగా చంపేశాడు. ఆ చంపిన శవాన్ని తిరుమలరావు సూచించిన విధంగా నిర్మానుష్యంగా ఉన్న పాణ్యం పరిసర ప్రాంతాల్లో పడేశారు. ఇలా ఉండగా రాత్రి అయినా తేజేశ్వర్ ఇంటికి రాలేదు. 2 ఫోన్స్ స్విచ్ ఆఫ్ అయ్యాయి. దాంతో వాళ్ళ తల్లిదండ్రులు బంధువులతో పాటు తెలిసిన వాళ్ళందరూ ఊరు వాడ అంతా గాలించారు. కానీ జాడ మాత్రం దొరకలేదు. బైక్ మాత్రం ఒక గవర్నమెంట్ స్కూల్ దగ్గర పార్క్ చేసింది. దాంతో తేజేశ్వర్ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్ కు వెళ్లి కంప్లైంట్ ఇచ్చారు. 4 టీంలుగా ఏర్పడిన పోలీసులు చర్చ ఆపరేషన్ చేయగా 3 రోజుల తర్వాత బాడీ దొరికింది. మొదటి నుంచి ఐశ్వర్యపై అనుమానంతో ఉన్న తేజేశ్వర్ తల్లిదండ్రులు ఐశ్వర్య గురించి పోలీసులతో చెప్పగా పోలీసులు ఐశ్వర్య ఫోన్ కాల్ డేటాను చెక్ చేస్తే వ్యవహారం మొత్తం బట్టబయలైంది. ఆస్తి కోసమే తేజేశ్వర్ను పెళ్లి చేసుకున్నాను, పెళ్లయ్యాక భర్తను చంపేసి ఆస్తితో ప్రియుడితో కలిసి లడాక్ లో కాపురం పెట్టాలి అనుకొని పక్కా పథకం ప్రకారమే ఇలా చేశాను, ఈ విషయంలో మా అమ్మ సహకారం కూడా ఉంది అని అసలు విషయం కొండ బద్దలు కొట్టేసింది ఐశ్వర్య. ఈ కొత్త కోణం క్రైమ్ పోలీసులకు కూడా ఆశ్చర్యం కలిగించింది. వెంటనే తల్లి కూతుర్లతో పాటు బ్యాంక్ మేనేజర్ తిరుమలరావును, సుపారీ గ్యాంగును కూడా పోలీసులు అరెస్టు చేసి కటకటాల వెనక్కి నెట్టారు. చూసే అందం చిద్విలాసంగా ఉంది అని ఆశపడి అరులు చాచి పెళ్లి చేసుకుంటే ఇటువంటి ఆడవాళ్ల అకృత్యాలు ఎంత కిరాతకంగా ఉంటాయి అనేందుకు ఈ నీచురాలే నిలువెత్తు సాక్ష్యం. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.